Hello friends, welcome to my channel. ఈరోజు మనం చాలా టేస్టీ అండ్ హెల్తీగా ఉండే క్యారెట్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. చాలా టేస్టీగా హెల్తీగా ఉండడమే కాకుండా చాలా తొందరగా కూడా అయిపోతుంది. మనకి మార్నింగ్ టైంలో టైం లేనప్పుడు లంచ్ బాక్స్లోకి, బ్రేక్ఫాస్ట్లోకి చాలా ఫాస్ట్గా ఐదు నుంచి పది నిమిషాల్లో రెడీ చేసుకోవడానికి ఇది చాలా బాగుంటుంది. మనం ఇలా చేసి పెడితే క్యారెట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో టేస్టీగా ఇష్టంతో చాలా బాగా తింటారు. సో నేనైతే మా పిల్లలకి చేసి పెడుతూ ఉంటాను. వీక్లీ టూ టైమ్స్ అయితే చేసి పెడతాను. ఉట్టి క్యారెట్ ఇస్తే మా పిల్లలు స్కిప్ చేసేస్తారు కాబట్టి సో క్యారెట్ రైస్ అయితే చేస్తాను. సో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకుని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకోవాలి. సో అది హీట్ ఎక్కిన తర్వాత నేను చూపిస్తున్న గరం మసాలాలు అయితే వేసేసుకుందాము. ఈ అవి కూడా వేగిన తర్వాత అందులో ఒక పెద్ద సైజ్ ఆనియన్ కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఆనియన్ కూడా మనకి కొద్దిగా ఫ్రై అవ్వాలి. అందులోనే మూడు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. కొద్దిగా కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకుని మనం దోరగా వేయించుకోవాలి. ఇది కొద్దిగా మగ్గిన తర్వాత ఉల్లిపాయలు అనేది కొద్దిగా మగ్గుతాయి కదా, డీప్ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కొద్దిగా మగ్గి దాంట్లో ఉన్న పచ్చివాసన పోయిన తర్వాత అందులో మనం సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్ని అయితే వేసేసుకోవాలి. సో నేను టూ కప్స్ ఆఫ్ క్యారెట్ అయితే వేసేసుకుంటున్నాను. ఈ క్యారెట్ వేసుకున్న తర్వాత అందులో టేస్ట్కి తగినంత సాల్ట్, మనం సాల్ట్ ఎంత తింటామో అంత వేసుకోవాలి. ఇంకా పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి ఏది ఉంటే అది అది కూడా ఒక హాఫ్ కప్పు వేసేసుకుని నీట్గా కలుపుకోవాలి. ఈ క్యారెట్ కూడా కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు మాత్రం మనం కలుపుకుంటే సరిపోతుంది. ఎక్కువగా ఫ్రై చేయకూడదు. సో దాంట్లో ఉన్న విటమిన్స్ కూడా పోతాయి కాబట్టి మనం కొద్దిగా లైట్గా పచ్చివాసన పోయేంత వరకు మాత్రమే ఫ్రై చేసుకోవాలి. సో క్యారెట్లో చాలా విటమిన్స్ ఉంటాయి, మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి కాబట్టి వీక్లీ ఒక్కసారైనా పిల్లలకి పెట్టడానికి మనం ట్రై చేయాలి. సో మనకి క్యారెట్ అయితే మగ్గిపోయింది. ఇప్పుడు అన్నం వండి చల్లార పెట్టుకున్న అన్నాన్ని కూడా వేసేసుకుని మనము ఫ్రై చేసేసుకుందాం. క్యారెట్ అంతా కూడా నీట్గా అన్నానికి కలిసేలాగా కంప్లీట్గా మనం కలుపుకోవాలి. కొంతమంది పిల్లలు క్యారెట్ ఇస్తే తినరు కదా, సో మనం ఇలా క్యారెట్ రైస్ చేసి పెడితే కనుక ఆ క్యారెట్ అనేది స్కిప్ చేయకుండా వాళ్ళు నీట్గా తినేస్తారు. చూస్తున్నారు కదా, కంప్లీట్గా రైస్లో అయితే కలిసిపోయింది. ఇప్పుడు ఫైనల్గా వచ్చేసి మనం కొత్తిమీర వేసేసుకుని కలిపేసుకోవాలి. అంతేనండి, మనకి క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోయినట్టే. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మీ పిల్లలకి క్యారెట్ వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ పెట్టడానికి ట్రై చేయండి. చూస్తున్నారు కదా, గుమగుమలాడే క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోయింది. సో టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి.